ప్రభుత్వ ఆదేశానుసారము
ప్రభుత్వ ఆదేశానుసారం శ్రీ కొమరాడ గొర్లమూడి విశాల సహకార పరపతి సంఘం సంఘమునకు అధ్యక్షునిగా నియమింపబడినందున సంఘ బైలాను అనుసరించి
ది కొమరాడ గొల్లమూడి విశాల సహకార పరపతి సంఘమునకు అధ్యక్షునిగా నియమింపబడినందున సంఘ బైలాను అనుసరించి విధులను నిర్వహించగలవాడనని
విధులను నిర్వహించగలవాడనని,
సహకార సూత్రాలకు లోబడి
సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడినని, సంఘ సభ్యుల అభ్యున్నతికి అభివృద్ధికి పాటు పడవగలవాడనని, సంఘ వ్యతిరేక విధానాలను అనుసరించనని,
ఉండగలవాడనని సంఘ సభ్యుల అభ్యున్నతికి అభివృద్ధికి పాటుపడగలవాడనని సంఘ వ్యతిరేక విధానాలను అనుసరించనని ఎటువంటి పక్షపాతం లేకుండా
ఎటువంటి పక్షపాతం లేకుండా
నా విధులను నిర్వహించగలవాడని
నా విధులను నిర్వహించగలవాడనని దైవ సాక్షిగా
దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సభ్యులు
సభ్యులంటే మల్లుల పరమేశ్వరరావు.
ఈశ్వరరావు నేను
ప్రభుత్వ ఆదేశానుసారము
ప్రభుత్వ ఆదేశానుసారము శ్రీ కొమరాడ గొల్లమూడి
ది కొమరాడ గొల్లమూడి విశాల పరపతి సంఘమునకు
విశాల పరపతి సంఘమునకు
పర్సన్ ఇన్ఛార్జిగా పర్సన్గా నియమి నియమింపబడినందున సంఘ బైలాను అనుసరించి
పర్సనల్ ఇన్ఛార్జిగా నియమింపబడినందున సంఘ బైలాలను అనుసరించి విధులను నిర్వహించగలవాడనని,
విధులను నిర్వహించగలవాడినని సహకార సూత్రాలకు లోబడి
సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడనని,
ఉండగలవాడినని సంఘ సభ్యుల అభ్యున్నతికి
సంఘ సభ్యుల అభ్యున్నతికి అభివృద్ధికి పాటు పాటుపడగలవాడనని,
అభివృద్ధికి పాటుపడగలవాడనని ఎటువంటి సంఘ వ్యతిరేక విధానాలను
ఎటువంటి సంఘ వ్యతిరేక విధానాలను అనుసరించనని,
అనుసరించనని ఎటువంటి పక్షపాతం లేకుండా
ఎటువంటి పక్షపాతం లేకుండా
నా విధులను నిర్వహించగలవాడనని
నా విధులను నిర్వహించగలవాడనని
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రయాణం ప్రమాణం చే.
మరొక సభ్యులు వరే గణేష్ గారు.
ఒరే గణేష్ అని
అదే గణేష్ అని నేను
ఒరే గణేష్ అని నేను
ప్రభుత్వ ఆదేశానుసారము శ్రీ కొమరాడ గొల్లమూడి
ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ కొమరాడ గొర్లమూడి
విశాల పరపతి సంఘం నాకు
విశాల సహకార పరపతి సంఘంకు
ఓ పర్సన్గా నియమింపబడినందున
ఓ పర్సన్గా నియమించబడినందుకు
ఆ సంఘ బైలాను అనుసరించి
సంఘ బైలాను అనుసరించి
విధులను నిర్వహించగలవాడినని,
విధులు నిర్వహించగలనని,
సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడినని, సంఘ సభ్యుల అభ్యున్నతికి
సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడనని, సంఘ సభ్యుల అభివృద్ధి అభివృద్ధికి అభివృద్ధికి పాల్పడగలనని పాటుపడగలవాడని, సంఘ సంఘ వ్యతిరేక విధానాలకు
పాటుపడగలవాడని, సంఘ వ్యతిరేక విధానాలను వ్యతిరేక విధానాలను విధానాలను అనుసరించనని, ఎటువంటి పక్షపాతం లేకుండా నా విధులను నిర్వహించగలవాడినని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనుసరించనని, ఎటువంటి పక్షపాతము లేకుండా నా విధులు నిర్వహించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ముందుగా తెలుగుదేశం
ఇన్ఛార్జిగా రాట్నాల సత్యనారాయణ గారు, మల్లెల పరమేశ్ గారు, వరే గణేష్ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంఘం తరఫున రైతులందరికీ కూడా దీని పరిధిలో ఉన్న రాయలు, కొమరాడ, దిర్శిమర్రు, యనమదురు, అలాగే గొల్లంతిప్పలో ఒక భాగం కూడా ఉంది.
టేపా టేపా అంటే ఇది టేపా అంట.
ఇది పూర్వం నుంచి కూడా ఒక ఉన్నతమైన సంఘం ఇది.
టేపా తెమ్మంటున్నాడు. టేపా అంట.
ఈ సంఘం మరి అభివృద్ధికి పాటుపడాలని, వ్యవసాయ రైతులకి మరి వారిని గుర్తించి కూటమి నాయకత్వం కేంద్ర మంత్రివర్యులు మరి శ్రీనివాస వర్మ గారు, మరి శాసనసభ్యులు అంజిబాబు గారు, సీతారామలక్ష్మి గారు, చిన్నబాబు గారు అందరూ కూడా మరి వాళ్ళు గుర్తించి ఈ పదవులు అప్పచెప్పి వాళ్ళని రైతులకు సేవ చేయమని చెప్పారు. మరి కూటమి నాయకత్వానికి అనుగుణంగా వాళ్ళు పనిచేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఈ యొక్క సహకార సంఘం గురించి కానివ్వండి, లేకపోతే వేరే మీరే మాటలు దెబ్బలైన తీరు ప్రత్యక్షంగా మేము చూసాం. వందకు వంద శాతం కూటమిని కలుపుకుంటూ ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఆయన సక్సెస్ అయ్యారు. ప్రతి సామాన్య కార్యకర్త చేస్తున్నటువంటి పనులన్నీ కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా నా ఫార్ములా మా ఫార్ములా అని చెప్పే విధంగా ఆయన పనిచేస్తున్నారు. ఇదే విధంగా పనిచేయాలి. ఎవరికి కూడా హాని చేయకూడదు, ఎవరిని కూడా నొప్పించుకునే ఉద్దేశంతో మరి భువనేశ్వర అదేవిధంగా కొమరాడ గ్రామ ప్రజలందరికీ కూడా రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కూటమి, జై జనసేన.
చంద్ర చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలుగుదేశం నాయకులు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు రాట్నాల సత్యనారాయణ గారు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే ప్రభుత్వంలో భీమవరం నియోజకవర్గంలో, నరసాపురం నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఇవాళ నరేంద్ర మోడీ గారు ఎంపీ సీటు, సెంట్రల్ మినిస్టర్, ఆయన అంత ముందు వరకు కార్యకర్తగానే ఉన్నారు. అలాగే ఆయన ఎలా గుర్తించారో అలాగే భీమవరం నియోజకవర్గం పెద్దలు, లీడర్స్ అందరూ కూడా ముప్పై ఐదేళ్ళు ఎప్పటి నుంచో స్నేహితుడైన, ఎప్పటి నుంచో బీజేపీలో కష్టపడి ఆయన కూడా నిజమైన కార్యకర్తకే ఇవాళ బ్యాంకు తీసుకొచ్చి సొసైటీ చైర్మన్ గా చేశారంటే ప్రత్యేకంగా పెద్ద చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇచ్చినందుకు పెద్దలకి నమస్కారం తెలియజేసుకుంటూ.
రామచంద్రరాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పొట్లిపూడి చిన్నబాబు గారు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. స్థానిక ఎమ్మెల్యే గారు భూపతి రామాంజనేయులు గారు, పెద్దలు పూజ్యులు మాజీ శాసనసభ్యులు పాలిట్ బ్యూరో సభ్యులు తోట సీతారామలక్ష్మి గారు, అలాగే జిల్లా అధ్యక్షులు రామరాజు గారికి, సోదరి శ్రీదేవి గారికి, వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి, విచ్చేసిన ప్రతి ఒక్కరికి, కూటమి సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా త్రీ మెన్ కమిటీ సభ్యుల అధ్యక్షుడిగా ఉన్నందుకు రాట్నాల సత్యనారాయణ గారికి, సోదరులు వర్దే గణేష్కి, సోదరులు బల్లుల పరమేశ్వర గారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పదవులు ఉన్న తొమ్మిది సొసైటీల్లో ఎవరెవరికి ఇవ్వాలని కూర్చుండగా కూర్చుందాం ఆలోచిద్దాం అనగానే మాకు ఫోన్ వచ్చేది వర్మ గారి దగ్గర నుంచి. నేను ఢిల్లీలో ఉండేవారు, మా అందరికీ ఫోన్ వచ్చేది. ఏం చేద్దామని ఆలోచిస్తా కూర్చున్నా ఫోన్ వచ్చేది. మా వెనకాల ఒక ఇంటెలిజెన్స్ పెట్టారు ఈయన వర్మ గారు. బీజేపీ వర్మ పేరే కరెక్ట్ అండి మీకు. కారణం ఏంటంటే ఈరోజు బీజేపీకి అంత న్యాయం చేశారు, హండ్రెడ్ పర్సెంట్ ఆ పేరు పెట్టుకున్నందుకు. నేను చాలాసార్లు చెప్తాను, కేంద్ర మంత్రి అయ్యుండి అంత బిజీగా అయ్యుండి కూడా ఆ విషయం చిన్నదా పెద్దదా అని కాదు, ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తకి న్యాయం జరగాలని ఒక మంచి సంకల్పంతో ఆయన ఉండటం. ఎందుకంటే ఆయన అంత కార్యకర్త కింద నేను ఎప్పటి నుంచో ఇరవై సంవత్సరాల నుంచి వర్మ గారు పరిచయం. అదేవిధంగా కలిసి మేము ప్రయాణించినప్పుడు కూడా ఆయన పనితనం చూసిన వాడిని, పట్టుదల ఉన్న వ్యక్తి, మంచి జ్ఞాపక శక్తి ఉన్న వ్యక్తి, ఎవరు ఎక్కడ పనిచేశారు, ఎంత కష్టపడ్డారు. ముఖ్యంగా కొమరాడ వచ్చేటప్పటికి అన్ని ఊర్లు ఒక్కొక్క పార్టీ బలంగా ఉంటుంది, కానీ కొమరాడలో మూడు పార్టీలు బలంగా ఉన్నాయి. మాకు కావాలంటే మాకు కావాలి, మాకు కావాలంటే మాకు కావాలి పరిస్థితుల్లో ఎప్పుడు కూర్చున్నా కూడా వర్మ గారు హైదరాబాద్ నుంచి ఫోన్ చేసేవారు. మేడంకి, ఎమ్మెల్యే గారికి, నాకు, రామరాజుకి అందరికీ ఫోన్ చేసేసారు. మొత్తానికి ఎవరో మా వెనకాల ఓ తెలియని శక్తి తిరుగుతూ ఆయనకి ఆహ్వానం అందించారు.
అది నేను కూడా అవ్వచ్చు అని చెప్తారు ఆయన. అది సరే, ఏదైనా అలాంటి వ్యక్తి దొరకడం ఈరోజు బీజేపీకి, అలాగే బీజేపీ పార్టీ గుర్తించి కేంద్ర మంత్రి ఇవ్వడం చాలా ఆనందదాయకం. హ్యాట్స్ ఆఫ్ అండి. పర్సనల్గా మీకు కూడా మీరు తీసుకున్న బాధ్యత నెరవేర్చినందుకు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కానీ మేడం గారు కానీ పని చేసిన వాడికి ఇవ్వాలని చెప్పేసి గుర్తించి త్రీ మెన్ కమిటీలో ప్రతి ఒక్కరిని కూడా ఐడెంటిఫై చేసి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కొమరాడికి ఒక సమస్య ఉందండి, రాటు పోటు అని బాగా ఇబ్బంది ఉండేది. పంట పొలాలకి ఎక్కువగా పండించే పరిస్థితి లేదు, మీకు తెలియదేం కాదు, మీరంతా రైతు నాయకులు. మరి ఆ విషయంలో బాధ్యత తీసుకుని ఇక్కడ ప్రతి రైతుకి ఇబ్బంది లేకుండా మంచి జరిగే విధంగా ప్రయత్నించాలని చెప్పేసి మేము కోరుకుంటూ, మీ ముగ్గురికి కూడా చాలా మంచి సొసైటీ, సుమారు కోటి రూపాయలు లాభంలో ఉంది, దాన్ని మరింత అభివృద్ధి చేసి రైతులకు మేలు కలిగే విధంగా చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.
కొమరాడి విచ్చేసిన పెద్దలు, ముఖ్య అతిథి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి, అలాగే శాసనసభ సభ్యులు అంజిబాబు గారికి, అలాగే బుల్లెట్ బ్యూరో సీతారామలక్ష్మి గారికి, అలాగే వేదిక మీద ఉన్న మా సోదరులు రామరాజు గారికి, చిన్నబాబు గారికి, అలాగే రామచంద్రరాజు గారికి, చంద్రశేఖర్ గారికి, నాగేశ్వరరావు గారికి, కూటమి నాయకులందరికీ, ఈరోజు ముఖ్యంగా ప్రమాణ స్వీకారానికి ఇక్కడ వేదిక మీద కూర్చున్న రాట్నాల సత్యనారాయణ గారికి, పరమేశ్వరరావు గారికి, అలాగే మహేష్ గారికి, వేదిక ముందరున్న కూటమి నాయకులు, గ్రామస్తులు, అలాగే బంధువులు అందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
వచ్చేసినటువంటి గౌరవనీయులు కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ గారికి, అదేవిధంగా పిఎస్సి చైర్మన్ అంజిబాబు గారికి, అదేవిధంగా తోట సీతారామలక్ష్మి గారికి, అదేవిధంగా వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు కానీ, వివిధ కమిటీలో ఉన్న సభ్యులు కానీ, మండల అధ్యక్షులు కానీ, వేదిక ఉన్నటువంటి రైతాంగానికి కూడా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కోఆపరేటివ్ సొసైటీ విషయంలో శ్రీనివాస వర్మ గారు పెద్దలందరూ చెప్పినట్టుగా ఎంతో ప్రయత్నం చేయడం జరిగింది. ఎన్డీఏ కూటమిలో భాగంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఎన్నో అందిస్తూ ఉంది మనకి. అదేవిధంగా వర్మ గారు కూడా మంత్రి అయిన తర్వాత మన భీమవరం ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్య మీ గ్రామాల మీదుగా ఈరోజు బైపాస్ వెళ్ళడం జరుగుతూ ఉంది. అది చాలా శుభ పరిణామం. ఎందుకంటే ఎప్పటి నుంచో కోర్టులో ఉండి పెండింగ్లో ఉంటే క్లియర్ చేసి ఈరోజు అది చేయడం కానీ, అదేవిధంగా మీకు అతి సమీపంలో ఉన్నటువంటి లోసరి తాడేపల్లిగూడెం రోడ్డు కానీ, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కానీ ఇన్ఛార్జ్ వారి యొక్క సహాయ సహకారాలతోటి మంత్రి గారు ఈరోజు దూసుకుంటూ ప్రతి ఒక్క కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
ముఖ్యంగా ఈ బ్యాంకు విషయంలో మూడు పార్టీల్లో ముగ్గురు కూడా ఎంతో కష్టపడినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఎమ్మెల్యే గారు కానీ అదేవిధంగా సీతారామలక్ష్మి గారు కూడా వారి యొక్క కోరికలు కొన్ని ఉన్నప్పటికీ కూడా అయినప్పటికీ శ్రీనివాస వర్మ గారు ఎప్పుడైతే బీజేపీకి ఎప్పటి నుంచో మాకున్నటువంటి మంచి వ్యక్తి ఈ సత్యనారాయణ గారు ఎక్కడైతే గ్రామంలో సుమారు మండల పార్టీ అధ్యక్షులుగా చేయడం కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఏ యొక్క కార్యక్రమంలో మంచి కార్యక్రమం చేసినటువంటి వ్యక్తికి ఇవ్వాలని ఆయన కోరిన వెంటనే వీరు కూడా గ్రామంలో ఉన్నటువంటి పెద్దల్ని వారిని కోరి చెప్పి ఇద్దరు కూడా సహాయ సహకారాలతోటి రావడం జరిగింది. అందుకని మనందరం కూడా ఈ ముగ్గురికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
దైవమైనటువంటి ముందుగా ఈ పరమేశ్వరుణ్ణి స్మరించుకొని గంగాతరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియ మనంగ మదాపహారం వారాణసీ పురపతిం భజ విశ్వనాథం. ఓం నమ శివాయ. ఈరోజు ఈ కొమరాడ విశాల సహకార పరపతి సంఘం చైర్మన్గా బాధ్యతలు త్రికమ త్రికమిటీ సభ్యులుగా మేము ప్రమాణ స్వీకారం చేసేటువంటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత స్థానాన్ని వహించినటువంటి భీమవరం శాసనసభ్యులు, Andhra Pradesh A P I S Andhra Pradesh public accounts committee chairman అయినటువంటి శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి, ఈ కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, my friend, my philosopher, my pathway, my guide అయినటువంటి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి కొటికలపూడి చిన్నబాబు గారు, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు, శ్రీమతి తోట సీతామహాలక్ష్మి గారు, మా జిల్లా అధ్యక్షురాలు అయినంపూడి శ్రీదేవి గారు, జనసేన పార్టీ చంద్ర చెనుమల్ల చంద్రశేఖర్ గారు, బండి రమేష్ కుమార్ గారు, మా మాజీ జిల్లా అధ్యక్షులు నార్నె తాతాజీ గారు, మా తోట గంగరాజు గారు, రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి రాష్ట్ర కార్యదర్శి కోల నాగేశ్వరరావు గారు, ఏపీఐఐసి చైర్మన్ మంతెన రాంబాబురాజు గారు, కలిదిండి సుజాత రామచంద్రరాజు గారికి, మరియు నాతో పాటు నా సహచర మండల ప్రెసిడెంట్లకి, మరియు జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాణి రుద్రమ్మదేవిలో ఉన్నటువంటి శౌర్యం పుణుకు పుచ్చుకున్నటువంటి పుణుకు పుచ్చుకొని శౌర్యంలో వీరత్వాన్ని చూపించేటువంటి జనసేన వీర మహిళలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున ఈ పదవి అలంకారప్రాయంగా నేను భావించట్లేదు. నేను డే వన్ ఛార్జ్ తీసుకున్నటువంటి మొదలు మైక్ తీసుకుంటే మాట్లాడటమే కాదు, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారిలా వందే భారత్ లా దూసుకుపోతానని చెప్తున్నాను. మా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు పదవి తీసుకుని ఈ రోజు ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఏ విధంగా అయితే ఈ నర్సాపురం పార్లమెంటులో ఉన్నటువంటి దీర్ఘకాలిక ప్రయోజనాల మీద దృష్టి పెట్టి ఏ విధంగా అయితే ఆయన ఈ నర్సాపురం
తీసుకోండి. నియోజకవర్గంలో ఎక్కడైనా సరే నీటి సంఘాల కాడి నుంచి మొదలుపెట్టి బ్యాంకులు కానీ దేవాదాయాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఎంతో ఎక్సర్సైజ్ చేసి పార్టీని కలుపుకుంటూ, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆశయాలకు అనుగుణంగా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట చెప్తున్నారు, కష్టపడ్డ వాళ్ళకే పదవులు ఇవ్వండి. ఏదైతే ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్ పరిపాలనలో మరి ఎన్నో యాతనలు పడ్డారు, నిరాహార దీక్షలు చేశారు, కేసులు పెట్టించుకున్నారు, మీకు తెలియని విషయం కాదు. అందులో కొమరాడ కూడా ప్రతి ఒక్కళ్ళు ఉండుంటారు, ఉన్నారు కూడా, నాకు తెలుసు. కానీ ఈ రోజున ఈ ఐదు సంవత్సరాలు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ గుర్తించి మరి జనసేన బ్యాంకుకి మరి మచ్చిపూర్లో ఎవరైతే కష్టపడ్డారో అక్కడ ఆ కార్యకర్తకి కార్యకర్తే వాళ్ళు మండల ప్రెసిడెంట్లు కావచ్చు, ఇక్కడ మండల ప్రెసిడెంట్ రాట్నా సత్యనారాయణ గారు ఎలాగో ఇక్కడ కూడా అలా కష్టపడ్డ వాళ్ళకి తాడేరు కావచ్చు, మచ్చిపూరి కావచ్చు, వెంప కావచ్చు, అలాగే వీరవాసరం వీరవాసరం కూడా ఒక బీసీకి ఇవ్వటం జరిగింది. కష్టపడ్డ కార్యకర్త ఐదు సంవత్సరాల నుంచి పార్టీ కష్టాలు ఉన్నప్పుడు చేసిన ఒక బీసీ కార్యకర్తకి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వర్మ గారు కూడా నిజంగా ఇక్కడ గోవింద్ చెప్పినట్టు మన రాంబాబు గారు చెప్పినట్టు కూడా కొమరాడ గురించి మూడు పార్టీలు పోటీ పడడం జరిగింది. కొమరాడ నాకంటే నాకని ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఇంపార్టెంటే, ప్రతి ఒక్కళ్ళు పార్టీ పటిష్టంగా ఇక్కడ ఉన్న ఉంది ఈ గ్రామంలో. ఇది కొమరాడ కావచ్చు, గొర్లమూడి బ్యాంక్ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా అయినప్పటికీ కూడా మనం కలిసి పనిచేస్తున్నాం, కాంప్రమైజింగ్ వెళ్ళాలి అని మేము ముగ్గురం కూడా ఇక్కడున్న నాయకులు ఎవరైతే అన్నారో అందరూ అనుకుని ప్రతి ఒక్కరికి ఒక గౌరవం ఇచ్చే విధంగా పార్టీలు పనిచేయడం జరిగింది. మీరందరూ కూడా గమనించండి, గుర్తించండి. ఎందుకంటే ఇంత కష్టకాలంలో కూడా మనందరికీ కట పనిచేసిన కార్యకర్తలకే, ఏ కార్యకర్తనే కావచ్చు, మరి మండల ప్రెసిడెంట్గా కావచ్చు, గ్రామ స్థాయి నుంచే కావచ్చు, వాళ్ళందరినీ కూడా గుర్తింపు ఇవ్వడం జరిగింది ఈ రోజున. ఇప్పుడు రాట్నాల సత్యనారాయణ గారు కానీ, అలాగే గణేష్ గారు కానీ, పరమేశ్వరరావు గారు కానీ ఇప్పుడు చెప్పిన విధంగా చాలా చక్కగా ఈ బ్యాంకుకి, కొమరాడ గొర్లమూడి బ్యాంకుకి ఒక ప్రతిష్ట ఉంది. రాట్నాల సత్యనారాయణ గారు చెప్తూ ఎప్పుడు కూడా వంశపారంపర్యంగా వస్తుందనేది ఆయన మాటలో నాకు తెలిసింది.